ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజా సమస్యలపైన పోరాడితే హౌస్ అరెస్ట్ చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజా హక్కులను కాలరాస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకునేది ఉండదు. ఇలాంటి బెదిరింపులకు కూటమి ప్రభుత్వం పాల్పడితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాలు మరింత రూపుదాల్చుకుంటుంది. ప్రజా సమస్య హక్కులను కాలరాస్తే ప్రజలు కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారు. ఇలాగే ప్రజా ఉద్యమాలను అణచివేయాలని చూస్తే త్వరలో కూటమి ప్రభుత్వానికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
ఆ, అంతే సార్, అంతే
No. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి ఫస్ట్, చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can breathe. Move, move. Give me space. I can breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు.
మేడం.
చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you, madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే we will allow, madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే, మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి, ఆఫీస్కి, ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే we will allow.
Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే?
Let I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, మీరు ఆఫీస్ వరకు అయితే we will let you.
Leave this. Move.
Yes.
Move.